Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. సో డీప్ డార్క్ ఫీలింగ్స్ మీ పర్సన్‌కి తెలుసుకునే ముందు సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉందనేది చెక్ చేస్తాను ఫస్ట్. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉందో చెక్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి page of swords, queen of swords, three of pentacles, ace of pentacles and death, clarifier, magician. So ఇప్పుడు ఏంటంటే మీ ఎనర్జీ ఎలా ఉందంటే పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినా కూడా మీరు మ్యానిపులేట్ అయ్యే సిచ్యువేషన్లో లేరు. అంటే ఇంతకుముందు ఏంటంటే మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ప్రవర్తించే వాళ్ళు, ఇప్పటికి కూడా చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మీ తప్పు లేకున్నా మీరు ఆ పర్సన్కి సారీ చెప్పేవాళ్ళు, లేదంటే కాంప్రమైజ్ చేసుకోవడానికి చూసేవారు సిచ్యువేషన్స్. బట్ ఏంటంటే ఈ మధ్య మీరు చాలా ప్రాక్టికల్గా చాలా స్ట్రాంగ్ అయ్యారు. అంటే మీ మిస్టేక్ లేకపోయినా కూడా మీరు సారీ చెప్పడం అలాంటిది ఏం లేదు. కోజ్ ఏంటంటే మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవ్వనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ చాలా మ్యానిపులేటర్ అండి. అంటే తను ఎలాగైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసేవాళ్ళు, లేదంటే మిమ్మల్ని ఎలా ఫీల్ అయ్యేలా చేశారంటే లైక్ మీదే మిస్టేక్ ఉంది కనెక్షన్లో, మీ వల్లనే అన్ని ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి. యాక్చువల్లీ రియాలిటీ ఏంటంటే పర్సన్ ఇమ్మెచ్యూర్గా ఉన్నారు ఈ కనెక్షన్లో. బట్ మిస్టేక్స్ అనేవి మీ పర్సన్ సైడ్ నుంచే వచ్చాయి ప్రతిసారి. సో ఈ ప్రతిసారి ఏంటంటే మీరు కాంప్రమైజ్ అయ్యారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు మీ బౌండరీస్ని చాలా స్ట్రాంగ్గా సెట్ చేసుకున్నారు. లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోకుండా అండ్ ఈసారి మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీస్లో. అండ్ డెఫినెట్లీ మీ కెరియర్ విషయంలో కూడా మీరు కంగారు పడుతున్నట్టయితే, లేదంటే మీ కెరియర్లో గ్రోత్ గురించి మీరు ఎదురు చూస్తున్నట్టయితే డెఫినెట్లీ మీ లైఫ్లో మీరు అది మేనిఫెస్ట్ చేయబోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే మీ రిలేషన్షిప్లో అయినా సరే, అలాగే మీ ఫైనాన్షియల్ లైఫ్లో కూడా కూడా ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి అండ్ పాజిటివ్వే అవుతుందనేసి నమ్మండి. ఓకేనా? సో అది మీకు చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం నెగటివ్గా థింక్ చేసి కూడా నెగటివ్వే మేనిఫెస్ట్ చేసేస్తాం మన లైఫ్లో. సో పాజిటివ్ థింకింగ్ అనేది డెఫినెట్గా ఉండాలి మీలో. ఓకేనా? సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. సో మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ సోర్డ్స్ అండి.
Four of Wands, King of Wands, Tower, Knight of Cups, Eight of Cups, Queen of Wands, Ace of Wands, Hanged Man, Three of Swords clarifier, Empress, Two of Pentacles, King of Pentacles, Page of Cups, World, Seven of Cups clarifier, Five of Wands, Page of Pentacles and Page of Cups clarify చేద్దాం. Hermit. Okay. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. సో, ఇక్కడ ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్ ఏంటి అనేసి. సో, మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ మిస్టేక్స్ కావాలని చేశారు ఈ కనెక్షన్‌లో. ఏంటంటే లైక్ ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్‌గా ప్రవర్తించడం అండ్ ఈ కనెక్షన్‌లో ఆర్గ్యుమెంట్స్ చేయడం. అంటే మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి ఈ కనెక్షన్‌లో మిస్‌అండర్‌స్టాండింగ్ ఎక్కువ చేసుకున్నారు. ఎక్కడైతే తను అర్థం చేసుకోవాలో అక్కడ మిస్‌అండర్‌స్టాండింగ్ ఎక్కువ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు చాలా ట్రై చేశారు, చాలా కేరింగ్‌గా ఉండడానికి, ఈ పర్సన్ని అర్థం చేసుకోవడానికి. బట్ మీరు ప్రతిసారి చూపించిన ఎమోషన్స్‌ని ఈ పర్సన్ చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ కనెక్షన్‌లో డెఫినెట్‌లీ పదే పదే ఒకే సైకిల్ రిపీట్ అవ్వడం వల్ల ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ పర్సన్ ఓవర్ ప్రాక్టికల్‌గా బిహేవ్ చేయడం అండ్ మీరు ఎక్కువగా ఎమోషనల్‌గా ఈ పర్సన్‌కి కనెక్ట్ అవ్వడం వల్ల ఏంటంటే ఇక్కడ బ్యాలెన్స్ అనేది లేదు మీ కనెక్షన్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ప్రతిసారి వాళ్ళ ఫైనాన్సెస్ గురించి, వాళ్ళ డబ్బుల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, లేదంటే స్టేబిలిటీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు హస్బెండ్ కోసం చూస్తున్నా, వైఫ్ కోసం చూస్తున్నా, లేదంటే మ్యారీడ్ పర్సన్ కోసం చూస్తున్నా, ఎవరి కోసం చూస్తున్నా కూడా ఈ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే చాలా ఇమ్మెచ్యూరిటీ కనిపిస్తుంది. అండ్ ఒక్కొక్కసారి ఈ పర్సన్ చాలా కఠినంగా మాట్లాడడం, అంటే చాలా ఆహ్, మీ- మీకు బాధ కలిగించేలాగా ఈ పర్సన్ మాట్లాడారు. బట్ ఎప్పుడు కూడా ఈ పర్సన్ తన మిస్టేక్స్‌ని ఈ కనెక్షన్‌లో ఒప్పుకోలేదు. ఓకే. నేను తప్పు చేశాను. నేను ఇలా మాట్లాడి ఉండాల్సింది కాదు. సో, నా వల్లే మిస్టేక్ జరిగింది కాబట్టి సారీ. నేను అంటే ఫస్ట్ తప్పుని రియలైజ్ చ- చేసుకునే ముందు ఫస్ట్ ఆ తప్పు వాళ్ళు చేశారని యాక్సెప్ట్ చేయాలి కదా! సో, ఆ తప్పు తను చేశారని తను యాక్సెప్ట్ చేయలేదు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ కనెక్షన్‌లో వాళ్ళు ఎమోషనల్‌గా ఇన్వాల్వ్డ్ ఎక్కువ అవ్వలేదు. యాక్చువల్లీ పర్సన్ మైండ్‌సెట్ ఉండొచ్చు. లైక్ డబ్బు ఇంపార్టెంట్ లైఫ్‌లో, డబ్బు లేనిది లైఫ్ లేదు. ఆ డబ్బు కంటే ఇంపార్టెంట్ అయినది లైఫ్‌లో ఇంకేం ఉండదు అనే ఒక ప్రాక్టికల్ మైండ్‌సెట్ ఉంటది కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ మైండ్‌సెట్ కూడా ఈ పర్సన్‌కి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ ఏదైనా హెల్తీ ఫ్యామిలీ నుంచి బిలాంగ్ అయ్యి ఉండొచ్చు అండి. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి అవ్వదు. మీ పర్సన్ చాలా రిచ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే బాగా రిచ్ అవ్వాలి అన్న కోరిక ఉన్న ఒక పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో మీరు కాకుండా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్, పాసిబిలిటీస్ ఉండొచ్చు. లైక్ వేరే ఆప్షన్స్. బట్ ఏంటంటే ఈ పర్సన్‌కి అలవాటండి. ఇప్పుడు మీ కనెక్షన్‌లో ఏంటంటే పర్సన్ ఫైట్ చేయలేదు. మీ కనెక్షన్‌లో ఉన్నారు. కానీ ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ లేదంటే ఎక్కువ బరువు బాధ్యతలు అనేది పర్సన్ తీసుకోలేదు. కానీ వేరే ఆప్షన్స్ ఏంటంటే ఈ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడు కూడా డబ్బులు ఆశించలేదు. లేదంటే పెద్ద పెద్దవి ఏమి పర్సన్ నుంచి మీరు పె- ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కాబట్టి పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేశారు ఈ కనెక్షన్‌లో. మిమ్మల్ని డామినేట్ చేశారు ఈ కనెక్షన్‌లో. కానీ ఈ పర్సన్ లైఫ్‌లో మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా వెతికారు. ఆప్షన్స్ వెతకలేదని కాదు, ఆప్షన్స్ వెతికారు. కానీ ఏంటంటే అక్కడ ఈ పర్సన్‌కి ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్లీ మీ పర్సన్‌కి ఎఫర్ట్స్ పెట్టడం అనేది నచ్చదు. కానీ వేరే ఆప్షన్స్‌లో ఏంటంటే ఎఫర్ట్స్ పెట్టాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఈ పర్సన్‌కి వచ్చాయి. సో, అక్కడ ఈ పర్సన్ ఆర్గ్యుమెంట్స్, యాక్చువల్లీ మీ పర్సన్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే చాలా ఈగోస్టిక్‌గా ఉంటుంది. అది మీతో కానివ్వండి, వేరే ఆప్షన్స్‌తో కానివ్వండి, ఈ పర్సన్‌కి చాలా గొడవలు, చాలా ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్‌గా ఉన్నాయి. ఎందుకంటే మీ పర్సన్ నేచర్ అలా ఉంటుంది కాబట్టి. సో, వేరే ఆప్షన్స్ దగ్గర కూడా ఈ పర్సన్ చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టలేకపోయారు. అండ్ అది మీ పర్సన్ నేచర్‌లోనే లేదు కాబట్టి అక్కడ ఆర్గ్యుమెంట్స్ అనేవి అయ్యాయి మీ పర్సన్‌కి. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫై వచ్చేసి ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే మీ పర్సన్‌కి వేరే ఆప్షన్స్ అనేవి ఎక్స్‌ప్లోర్ చేశారు. బట్ అవి సెట్ అవ్వలేదు. Because ఇక్కడ చూడండి, మీరు ప్రతి ఆప్షన్‌లో కూడా ఒక ఇల్యూజన్ ఆహ్, చూడొచ్చు. ప్రతి ఆప్షన్ కూడా ఇక్కడ ఫేక్‌గానే ఉంది. సో, రియాలిటీగా ఏం లేదు. యాక్చువల్లీ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ డే డ్రీమింగ్స్‌లో ఉంటారు. అండ్ మీ పర్సన్‌కి చాలా ఎక్కువగా ఆహ్, అలవాటైపోయింది. కనెక్షన్‌లో ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఎఫర్ట్స్ పెట్టకపోవడం, ఫస్ట్ నుంచి కూడా ఆహ్, ఇనఫ్ వర్క్ అనేది చేయకపోవడం కనెక్షన్‌లో. సో, ఇలాంటివి అలవాటైపోయాయి మీ పర్సన్‌కి. ఫస్ట్ నుంచి కూడా ఈ కనెక్షన్‌లో ఇనఫ్ ఎఫర్ట్స్ అనేది మీ పర్సన్‌లో లేవు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఫ టూ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ కూడా రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే, ఈ పర్సన్ చాలా కన్‌ఫ్యూజన్‌లో అంటే ఒకేసారి చాలా చాలా పనులు చేయడానికి ట్రై చేస్తారు మీ పర్సన్. కానీ అక్కడ చాలా సార్లు ఒకేసారి పనులు చేసి అక్కడ ఇనఫ్ ఎఫర్ట్స్ అనేవి మీ పర్సన్ పెట్టరు. అంటే మీ పర్సన్ ఏంటంటే ప్రతిసారి ఎఫర్ట్స్ అనేవి వేరే వాళ్ళ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అంటే లైక్ మీరే ఎఫర్ట్స్ పెట్టాలి, మీరే చేయాలి, మీరే బ్రతిలాడాలి, మీరే ఆహ్, ఈ కనెక్షన్ కోసం కష్టపడాలి అన్నట్టుగా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. కానీ కనెక్షన్‌లో అట్‌లీస్ట్ మీరు పెట్టిన దాంట్లో సగంలో సగమైన పర్సన్ పెట్టుంటే ఎఫర్ట్స్ ఇప్పటివరకు మీ కనెక్షన్‌లో, సో చాలా బాగుండేది. బట్ ఈ పర్సన్ ఎప్పుడైనా సరే చాలా లేజీగా ఉంటారు. ఎప్పుడైతే మీకు కాల్ చేయాలా, హా! నేనెందుకు కాల్ చేయాలి, తనే కాల్ చేస్తుందిలే, లేదంటే అతనే కాల్ చేస్తాడులే అనే ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉంటుంది కదా! మీ పర్సన్‌లో డెఫినెట్‌గా అది చాలా ఉంది. అండ్ ఒక్కొక్కసారి మీ పర్సన్ కావాలని కూడా మిమ్మల్ని బ్లాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సీ అంటే మీ పర్సన్ బిహేవియర్‌లో ఇది కూడా కనిపిస్తుంది ఏంటంటే డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఈ పర్సన్ కావాలనే మిమ్మల్ని బ్లాక్ చేస్తారు. ఎందుకంటే మీ అటెన్షన్ రావడానికి, మిమ్మల్ని భయపెట్టడానికి. ఓకే, ఈ పర్సన్ కాల్, మెసేజ్ చేయకుండా ఉంటే, బ్లాక్ చేస్తే మీరు రియాక్ట్ అవుతారు, మీరు బ్రతిలాడతారు. సో that మీలో భయం అనేది ఉంటుంది పర్సన్ని కోల్పోవడానికి అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా మీ పర్సన్‌లో ఉంది. సీ అండి, నేను ఏదైనా సరే మీకు స్ట్రేట్ ఫార్వర్డ్‌గా చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ కొంతమందికి ఇది అనిపించవచ్చు లైక్ మీరు ఇంత స్ట్రేట్‌గా చెప్తారు, చాలా నెగటివ్‌గా అనిపించు అనిపిస్తూ ఉండొచ్చు. బట్ వేరే టారో రీడర్స్ వచ్చి చాలా స్వీట్‌గా చెప్తూ ఉంటారు, లేదంటే షుగర్ కోట్ చేస్తారు. నాకు అది నచ్చదు. సో ఏదున్నా సరే సీ పాజిటివ్స్ డెఫినెట్‌గా ఉంటాయి. ఎవ్రీ రీడింగ్‌లో పాజిటివ్స్ ఉంటాయి, నెగటివ్స్ కూడా ఉంటాయి. బట్ నేను పాజిటివ్స్ పాజిటివ్ లాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను, నెగటివ్స్ నెగటివ్స్ లాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? సో స్వీట్‌గా చెప్పి మీ పర్సన్ మారిపోతారు, లేదా అంటే మారిపోయే టైప్ ఆఫ్ కార్డ్స్ కనిపిస్తే నేను చెప్తాను మారుతున్నారు, కొంచెం చేంజ్ వస్తుంది అనేసి. సో ఎక్కడైతే నాకు మార్పు కనిపించట్లేదో నేను అక్కడే చెప్పను. సో చాలామంది tarot readers sweet sugar coat చేస్తున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఈ పర్సన్‌కి ఏంటంటే మీరు ఎప్పుడు తనకు అవైలబుల్‌గా ఉండాలి, మీరు ఎప్పుడు తన మాటలు నమ్మాలి, ఎప్పుడు మీరు లైక్ ఈ పర్సన్ని ప్రేజ్ చేస్తూ ఉండాలి, అటెన్షన్ ఇస్తూ ఉండాలి అనేది ఈ పర్సన్ కోరిక. ఎందుకంటే ఈ పర్సన్ బాగా అలవాటు చేసుకున్నారు మీ ప్రేమని, మీ కేరింగ్‌ని. అన్ని పర్సన్‌కి నచ్చుతాయి, నచ్చవని కాదు, నచ్చుతాయి. కానీ ఏంటంటే తనకి ఇంపార్టెన్స్ అనేది ఉంటది కదా! ఇప్పుడు మనకు ఒక పర్సన్ డైలీ ప్రేమ చూపిస్తున్నారు, జ- డైలీ కేరింగ్ చూపిస్తున్నారు, దానికి మనం గ్రాంటెడ్ ఒక గ్రాటిట్యూడ్ ఉంటది కదా! ఆ పర్సన్ వైపు. సో అది లేదు మీ పర్సన్‌లో. సో గ్రాటిట్యూడ్ అనే గ్రాటిట్యూడ్ అనేది చూపించట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు కేరింగ్ చేయడం మానేశారనుకోండి, ఈ పర్సన్ అది తీసుకోలేరు. ఓకే, నువ్వెలా నన్ను దూరం పెడతావు, నువ్వెలా నాకు కేరింగ్ చేయడం ఆపేస్తావు అన్న ఒక ఈగో కూడా ఈ పర్సన్‌లో డెవలప్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింగ్ ఆఫ్ వాండ్స్ ఉంది, అలాగే క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది.
ఇక్కడ చూసినట్టయితే మీరు కపుల్ కార్డ్స్ చూడొచ్చు. అంటే మీ పర్సన్‌కి ఏంటంటే హ్మ్, ఆహ్, మీ వైపు చాలా అట్రాక్షన్ ఉందండి. సో, ఈ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేశారు. కాకపోతే ఏంటంటే మీతో ఉన్న అట్రాక్షన్, మీతో ఉన్న అట్రాక్షన్ లెవెల్ అనేది ఈ పర్సన్‌కి ఏ ఆప్షన్‌తో కూడా మ్యాచ్ అవ్వలేదు. అందుకే అండి మీ పర్సన్ లైఫ్‌లో ఎన్ని ఆప్షన్స్ వచ్చినా కూడా మీతో ఉన్న కనెక్షన్, సీ అదర్ ఆప్షన్స్‌కి మీకు ఏం తేడా అంటే అదర్ ఆప్షన్స్ చాలా సెల్ఫిష్‌గా ఉన్నారు ఈ పర్సన్‌తో. లైక్ ఈ పర్సన్ దగ్గర డబ్బు ఆశించి రావచ్చు. ఈ పర్సన్ దగ్గర అట్రాక్షన్ ఆశించొచ్చారు. కానీ మీరేంటంటే ఎమోషనల్‌గా లైక్ లవ్ అనేది ఆశించి ఈ పర్సన్ లైఫ్‌లోకొచ్చారు. యాక్చువల్లీ ఏంటంటే ఈ పర్సన్ చాలా మీరు రాకముందు తన లైఫ్‌లో మీరు రాకముందు ఈ పర్సన్ చాలా లైట్‌గా ఉండేవారు రిలేషన్‌షిప్‌లో. ఆహ్, లైక్ డేట్ చేయడం, లేదంటే ఏదో కేర్‌లెస్‌నెస్‌గా ఉండడం, లేదంటే ఆహ్, జస్ట్ టైమ్ పాస్ చేయడం అలా అనమాట. బట్ ఎప్పుడైతే మీరొచ్చారో తన లైఫ్‌లోకి ఈ పర్సన్ ఎమోషన్స్ చూసారు. అరే! ఒక పర్సన్ నా గురించి ఇంత కేర్ చూపిస్తున్నారా? అంటే ఒకానొక టైంలో మీ పర్సన్‌కి ఇలాగ కూడా అనిపించింది. అరే! నేను కూడా ఇలాంటి పర్సన్‌ని డిజర్వ్ చేస్తానా? నిజంగా నా నా లైఫ్‌లో ఇలాంటి పర్సన్ కూడా వచ్చారు. అంటే కొంతమంది ఉంటారు కదండీ! ఇప్పుడు మన అర్హతకి మించి కూడా మనకి మంచి వాళ్ళు దొరికితే మనం అది తీసుకోలేకపోతాం. సో, అది మనం గుర్తించలేకపోతాం కదా! సో, అలాంటి కైండ్ ఆఫ్ మీది మీ పర్సన్ ఉండొచ్చు. ఓకే. అండ్ ఇంకొకటేంటంటే ఆహ్, ఈ కనెక్షన్‌లో మీరు ఫైనాన్షియల్లీ కూడా ఈ పర్సన్‌కి హెల్ప్ చేసి ఉండొచ్చు. సీ ఫైనాన్షియల్లీ కూడా మీరు ఈ పర్సన్‌కి సపోర్ట్ చేసి ఉండొచ్చు. అండ్ ఎప్పుడైతే ఈ ప పర్సన్ బ్యాడ్ టైమ్స్‌లో మీరు ఈ పర్సన్‌కి ప్రతిసారి కూడా సపోర్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడ మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఈ పర్సన్ ప్రతిసారి సెల్ఫిష్‌గా ఉన్నారు. అంటే ఇప్పుడు చూడండి, మీరు ఏడుస్తున్నారు, లేదంటే లో ఎనర్జీలో ఉన్నారు. ప్రతిసారి ఈ పర్సన్ మీకు అవైలబుల్‌గానే ఉండరు. సీ మంచి టైమ్స్‌లో అందరూ ఉంటారు. బట్ ఒక బ్యాడ్ టైమ్ వచ్చినప్పుడు లేదంటే మీరు లో స్టేజ్‌లో ఉన్నప్పుడు మీరు ఎ- ఖచ్చితంగా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. మా పర్సన్ ఉండాలి. నా పర్సన్ నా పక్కకుండాలి. నా పర్సన్ న- నన్ను ఓదార్చాలి. లేదంటే నా పర్సన్ నన్ను ఆహ్, నాకు ధైర్యం ఇవ్వాలి అని ప్రతి పార్ట్నర్ అనేది కోరుకుంటారు. సో, ఆ పార్ట్నర్ ఏదైతే ధైర్యం ఇవ్వాలో, సపోర్ట్ ఇవ్వాలో ఎమోషనల్‌గా అది మీ పర్సన్ ఇవ్వలేదు. అంటే కనెక్షన్‌లో ఏంటంటే మీరు ప్రతిసారి ఎమోషనల్ ఒక ఫీలింగ్స్, ఒక కేరింగ్ అనేది బాగా మిస్ అయ్యారు మీ పర్సన్ నుంచి. అది మీ పర్సన్ ఇవ్వలేదు. అండ్ ఇంకొకటేంటంటే ఒక చిన్న చిన్న కేరింగ్ విషయాలు అంటే చిన్న చిన్నగా ఎవరైనా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. లైక్ నా పర్సన్ ఇలా కేర్ చూపించాలి. నేనెలా ఉన్నానో అడగ నేను అడగాలి. ఈ పర్సన్ నేను బాగున్నానా? లేదా? అనేది ఈ పర్సన్ కేర్ తీసుకోవాలని మీరు ఎక్స్‌పెక్ట్ చేసి ఉండొచ్చు ఈ కనెక్షన్‌లో. బట్ ఏంటంటే ఈ పర్సన్ ప్రతిసారి ఎమోషనల్‌గా దూర దూరంగా ఉండడం, లేదంటే ఎమోషన్స్‌కి భయపడేలాగా ఉండడం. సో, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఇక్కడ కనిపిస్తుంది. ఓకే. అండ్ కొంతమందికి అండి ఇక్కడ నాకు కొంతమందికి అనిపిస్తుంది. మీ పర్సన్‌కి వాళ్ళ మదర్‌తో ఇష్యూస్ ఉండొచ్చు. లైక్ వాళ్ళ మదర్‌తో ఏమన్నా మదర్‌హుడ్- మదర్ వూండ్స్ ఉండొచ్చు. అంటే లైక్ చైల్డ్‌హుడ్‌లో ఈ పర్సన్‌కి వాళ్ళ మదర్‌కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లేదంటే ఇక్కడ కొంతమంది ఎవరైతే హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి మదర్ Problem mother in law problems ఉండొచ్చు. హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టు ఇక్కడ మదర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఎలాంటి ఫ్యామిలీలో నుంచి వచ్చి ఉండొచ్చు అంటే లైక్ ఎక్కడైతే వాళ్ళకి డబ్బుకి ఎలాంటి లోటు లేదో, సో అలాంటి కైండ్ ఆఫ్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఉండొచ్చు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది. బట్ మీ పర్సన్ లైఫ్లో డబ్బున్నా కూడా ఏదో అన్సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. లైక్ ఏదో హ్యా అన్హ్యాపీనెస్ బాగా కనిపిస్తుంది. అయినా కానీ మీ పర్సన్ హ్యాపీగా లేరు. అంటే మీ పర్సన్లో సాటిస్ఫాక్షన్ అనేది లేకుండా ఉండొచ్చు. లైక్ ఎంతున్నా కూడా ఇంకా కావాలి అనేసి, లేదంటే ఎంత డబ్బున్నా కూడా పీస్ఫుల్ మైండ్ అనేది పర్సన్ లైఫ్లో లేకుండా ఉండొచ్చు. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్లో మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఇష్యూ ఉంది. అది వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే, అండ్ లేదంటే మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నట్టయితే. సి అండి, థర్డ్ పార్టీ ఎవరు అన్నది మీకు బాగా తెలుసు. సో మీ సిచ్యువేషన్లో ఎవరు ప్రాబ్లమాటిక్గా ఉన్నారు, ఎవరు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళు థర్డ్ పార్టీ అనమాట. ఓకే. సి అండి, ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీకు థర్డ్ పార్టీ మీ మదర్ ఇన్ లాస్ లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఓకే. ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారో, ఇక్కడ మ్యారీడ్ పర్సన్ డీల్ చేసే వాళ్ళు కూడా వీడియో చూస్తారు. సో మీరు మ్యారీడ్ పర్సన్తో వాళ్ళు వాళ్ళతో డీల్ చేస్తున్నట్టయితే ఆబ్వియస్లీ వాళ్ళ హస్బెండో వైఫో మీ థర్డ్ పార్టీ అయి ఉంటారు. సో దీంట్లో ఏం అఫెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తున్నాను. సో ఎవరైతే మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేస్తున్నారో ఆబ్వియస్గా వాళ్ళ హస్బెండ్ ఆర్ వైఫ్ ఎక్కువ థర్డ్ పార్టీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యారు. ఓకేనా? సో థర్డ్ పార్టీ విషయంలో ఇప్పటివరకు మీ పర్సన్ కన్ఫ్యూజ్డ్గా ఉండే, లేదంటే థర్డ్ పార్టీ విషయంలో క్లారిటీ లేకుండా ఉన్నట్టయితే మీ పర్సన్కి క్లారిటీ వచ్చింది ఏంటంటే థర్డ్ పర్సన్ వాళ్ళతో బ్యాలెన్స్డ్గా ఉండలేరు అనేసి. ఓకేనా? యాక్చువల్లీ ఏంటంటే మీకు థర్డ్ పార్టీకి చాలా డిఫరెన్స్ ఉంది. యాక్చువల్లీ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్ అయినా కానీ మీ పర్సన్ థర్డ్ పార్టీకి కొంచెం భయపడ్డారు. Because ఆవిడ కంట్రోలింగ్ కాబట్టి, లేదంటే అతను కంట్రోలింగ్ కాబట్టి మీ జెండర్ ప్రకారం తీసుకోండి. లైక్ మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఎందుకంటే మీరు థర్డ్ పార్టీ లాగా ఏమంటారు కంట్రోలింగ్ చేయట్లేదు. థర్డ్ పార్టీ లాగా మీరు హక్కు అనేది పర్సన్ మీద చూపించలేదు. ఓకే, నా నాకు నచ్చినట్టు ఉండాలి, నాకు నచ్చినట్టు చేయాలి అనేసి అలా కనిపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ ఎక్కువ సెల్ఫిష్గా ఉండే, లైక్ ఫైనాన్షియల్లీ విషయంలో కూడా చాలా డబ్బు ఉండాలి, లేదంటే డబ్బు కోసం కూడా ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, వేరే మ్యారేజ్, లేదంటే అండ్ ఇంకొకటి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అనేసి ఈ పర్సన్ వేరే ఆప్షన్స్ని వెతుక్కొని ఉండొచ్చు. Because వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీతో ఫైట్ చేయడం అంటే భయం, ఎఫర్ట్స్ పెట్టడం అంటే భయం. అందుకే వేరే ఆప్షన్స్ని ఆ పర్సన్ చూస్ చేసుకొని మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ కొంతమందికి ఏంటంటే ఆల్రెడీ మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి వేరే మ్యారేజ్ చేసుకున్నట్టయితే ఆ మ్యారేజ్ లైఫ్లో మీ పర్సన్ సఫర్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. సి డబ్బు కోసం మీ పర్సన్ పెళ్లి చేసుకొని ఉండొచ్చు, అది కూడా వన్ ఆఫ్ అ రీజన్. లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి భయపడి పర్సన్ పెళ్లి చేసుకొని ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే వాళ్ళ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వీడియో, సి అండి, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ మీ విషయంలో ఇప్పటి వరకు ఏంటంటే ఇన్వెస్ట్ అనేది ఎమోషనల్‌గా చేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీకు సపోర్ట్ చేయట్లేదు. ఫ్యామిలీ లైఫ్‌లో ఏంటంటే ఫ్యామిలీ వచ్చేసరికి ఆ ఫ్యామిలీకే సపోర్ట్ చేస్తున్నారు. లేదంటే ఫ్యామిలీకి భయపడుతున్నట్టుగా కనిపిస్తుంది మీ పర్సన్. అండ్ ఎక్కువ వాళ్ళు ఫైనాన్సెస్, ఫైనాన్సెస్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. డబ్బు గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అక్కడే టైం ఇన్వెస్ట్ చేస్తున్నారు. బట్ ఏంటంటే మీ రిలేషన్‌షిప్‌లో ఇన్వెస్ట్ అనేది చేయట్లేదు. అండ్ కొంతమందికి ఇక్కడ మదర్ ఇన్ లా ఇష్యూస్ ఉండొచ్చండి. మదర్ ఇన్ లా వల్ల మీరు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. అండ్ ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ ఫ్యా మీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఫ్యామిలీ బాగా మిమ్మల్ని డామినేట్ చేస్తుంది. అండ్ మిమ్మల్ని ఎక్కువ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. వాళ్ళ కంట్రోల్‌లో మేము మీరు ఎప్పుడు ఉండాలి అనే కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అండ్ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూర్ అండి. మీరు కాదు. బట్ మీ పర్సన్ అది ఎప్పుడూ యాక్సెప్ట్ చెయ్యరు. లైక్ నేను ఇమ్మెచ్యూర్, నేను కరెక్ట్‌గా ఆలోచించను. ఎందుకంటే వాళ్ళ ఈగో ఒప్పుకోదు. వాళ్ళు తప్పనేసి, వాళ్ళు ఆహ్, కరెక్ట్ కాదనేసి ఈ పర్సన్ ఎప్పుడూ ఒప్పుకునే టైప్ లాగా అయితే నాకు కనిపించట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉన్నారో, మీలో చేంజ్ వస్తుందో కొద్ది కొద్దిగా మీలో చేంజ్ కనిపిస్తుంది. సో, కొంతమందికి మీ పర్సన్ సైడ్ నుంచి మీకు ఆహ్, ఏమంటారు రీచ్ అవుట్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్‌లో ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు ఆహ్, సఫర్ అవుతున్నారు కాబట్టి, థర్డ్ పార్టీ వాళ్ళ కంట్రోల్‌లో పెట్టుకున్నారు కాబట్టి, ఈ పర్సన్ కొంచెం లోన్లీ టైం అనేది స్పెండ్ చేస్తారు. ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో మీరు ఉన్నట్టయితే ఈ పర్సన్ కొద్దిగా రియలైజేషన్ త్రూ వెళ్తారు. ఇంకా పూర్తిగా రియలైజేషన్ రాలేదు. బట్ రియలైజేషన్ త్రూ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్ ఇప్పటివరకు ఏదైతే మీ గురించి యాక్షన్ తీసుకోలేదో, ముంగటికి రాలేదో, ఈ పర్సన్ మీ మీ దగ్గరికి సారీతో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొంతమందికి ఇది రెజొనేట్ అవుతది. మీ పర్సన్ సారీతో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొంతమందికి మీ పర్సన్ సారీతో రారు. బట్ ఒక, ఒక ప్రపోజల్‌తో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో, ఒక్క నిమిషం అండి. ఎవరో పిలుస్తున్నారు. వస్తున్నా నేను వీడియోలో ఉన్నాను. సో, ఓకే అండి. సో, వేరే కార్డ్స్ చూద్దాం. ఇంకా మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏమొస్తున్నాయో. మీ పర్సన్ డీప్ డార్క్ ఫీలింగ్స్‌లో ఏమొస్తున్నాయో. సో, ఈ కార్డ్స్ నేను తీసేస్తానండి. ఓకే. పక్కన పెట్టేస్తాను.
First card వచ్చేసి five of pentacles, four of pentacles, chariot, fool, moon, seven of swords, judgement, clarifier, magician and three of cups. Okay. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. మిమ్మల్ని చాలా పక్కకు పెట్టేశారు. అండ్ థర్డ్ పార్టీ కంట్రోలింగ్‌లో ఎక్కువ ఉన్నారు. సీ అండి, మీ పర్సన్ ఏదైనా కంట్రోల్ చేశారంటే అది మీ దగ్గరే. బట్ థర్డ్ పార్టీ దగ్గర అయితే అంత సీన్ లేదు మీ పర్సన్‌కి. థర్డ్ పార్టీని కంట్రోల్ చేసేంతగా, థర్డ్ పార్టీ సైడ్ అంత స్ట్రాంగ్ ఉండేంత ఇస్ ఇది అయితే మీ పర్సన్‌లో లేదు. అండ్ మీ పర్సన్ ఏంటంటే చాలా మనీ విషయంలో కూడా చాలా పిసినారిగా ఉన్ అండ్ మీ పర్సన్ చాలా పిసినారి అయ్యుండొచ్చు. లేదంటే మనీ విషయంలో చాలా అస్సలు డబ్బులు ఖర్చు పెట్టని టైప్ ఆఫ్ పర్సన్ అయ్యుండొచ్చు. అండ్ మీ దగ్గరే మనీ తీసుకొని ఉండొచ్చు. బట్ మీకు ఎప్పుడు మనీ పెట్టని కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ ఉండొచ్చు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుందండి. కొంతమందికి కాదు మనీ విషయంలో. అండ్ మీ పర్సన్ ఆహ్, వాళ్ళ ఫీలింగ్స్ విషయంలో ఎప్పుడు ఇక్కడ మదర్ ఇష్యూస్ డెఫినెట్‌గా వస్తున్నాయండి. మదర్ ఇన్ లా ఇష్యూస్ లేదంటే మదర్ ఇష్యూస్. ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎంటర్‌టైన్ చేశారు ఈ కనెక్షన్‌లో. థర్డ్ పార్టీని ఎంటర్‌టైన్ చేయడం వల్ల ఏంటంటే థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఆహ్, సపరేషన్ అనేది క్రియేట్ చేసింది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు. ఆ విషయం ఈ పర్సన్ దాచారు. అండ్ తర్వాత మీకు తెలిసింది లైక్ ఈ పర్సన్ చీట్ చేశారు అనేసి. అండ్ ఈ పర్సన్ మీకు చాలా అబద్ధాలు ఆడారు. మిమ్మల్ని మీ ఏమంటారు మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. బట్ ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీ పర్సన్ ఎంత మ్యానిపులేట్ చేసినా, ఎంత మిమ్మల్ని లో చేసినా, ఎంత మిమ్మల్ని డిప్రెస్ చేసినా, మీ హార్ట్‌ని ఎంత బ్రేక్ చేసినా గానీ మీరు ఆ లో ఎనర్జీలో నుంచి వచ్చి, ఆ లో ఎనర్జీలో నుంచి బయటికి వచ్చి ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ జడ్జ్‌మెంట్ ఉంది, క్లారిఫైర్ మెజిషియన్ ఉంది. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారు. సీ యాక్షన్ అయితే డెఫినెట్‌గా చేస్తారండి మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారు. సో, యాక్షన్ విషయంలో నాకు ఎలాంటి ప్రాబ్లమ్ కనిపించట్లేదు. ఈ పర్సన్ వస్తారు. కాకపోతే ఏంటంటే ఈసారి ఈ పర్సన్‌ని మీరు చాలా బాగా ఫేస్ చేస్తారు. అంటే ఇంతకు ముందులాగా మీరు ఇట్టే ఈ పర్సన్ని నమ్మేరు. ఈ పర్సన్ ఏంటంటే ఈసారి మీరు చూస్తారు లైక్ ఓకే. ఈ పర్సన్ విషయంలో చాలా కేర్‌ఫుల్‌గా ఉంటారు. ఈ పర్సన్‌ని నమ్మాలా? వద్దా? ఈ పర్సన్ ఈసారి వచ్చినా కూడా మీరు అంత ఈజీగా నమ్మరు. లైక్ ఈ పర్సన్ మ్యానిపులేషన్‌లో మీరు అసలు పడరు. సో, ఏంటంటే ఈ పర్సన్ ఈసారి వచ్చినా కూడా మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మ్యానిపులేట్‌లో మీరు వెళ్ళనట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ విషయంలో ఆహ్, ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తారు ఒక ఫ్రెష్ స్టార్ట్ గురించి. బట్ ఈసారి మాత్రం మీరంతా ఈ పర్సన్‌కే మీరు బుద్ధి చెప్తారు అన్నట్టుగా కనిపిస్తుంది ఎనర్జీ. అండ్ ఈ పర్సన్ విషయంలో ఈసారి మీరు ఆల్రెడీ మీరు మనీ లాస్ అయ్యి ఉంటే ఈ పర్సన్ వల్ల. సో, మళ్ళీ మీరు ఈ పర్సన్‌ని నమ్మరు మనీ విషయంలో కూడా. అండ్ ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్స్‌తో వస్తున్నారంటే వాళ్ళకి ఫేవరబుల్‌గా, అంటే మీ పర్సన్ ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో అది వాళ్ళ ఫేవర్‌గా తీసుకుంటున్నారు. సో, ఓకే. ఇలాంటి పర్సన్‌కి ఓకే. ఇలాంటి ఫేవర్‌గా తీసుకున్న పర్సన్‌కి ఎలా ఉండాలి? ఈ పర్సన్ ఎలా ఫేస్ చేయాలి? ఎలా ఈ పర్సన్ మాటల్లో పడగొ పడొద్దు? ఎలా ఈ పర్సన్ మ్యానిపులేషన్స్‌లో పడొద్దు అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు. అండ్ అదే చేస్తారు కూడా ఈ కనెక్షన్‌లో. మీరు ఇంకా ఈ పర్సన్ మ్యానిపులేషన్‌లో రానట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇప్పటి వరకు మీ పర్సన్ చాలా మ్యానిపులేట్ చేశారు. ఇప్పటి వరకు చాలా అబద్ధాలు ఆడారు మీతో. కానీ ఇప్పుడు మీరు ఆ పర్సన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ వచ్చినా కూడా మీరు అంత యాక్సెప్ట్ చేయనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు సెల్ఫ్ లవ్‌లో ఉన్నారు. ఇక్కడ చూడండి, డెత్ అంటే ట్రాన్స్‌ఫర్మేషన్ వచ్చింది మీలో. అండ్ కింద కార్డ్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీరు సెల్ఫ్ లవ్‌లో ఉన్నారు. అంటే ఇప్పుడు మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకున్నారు. ఈ పర్సన్ని ఎంటర్‌టైన్ చేసే ఇదిలో మీరు లేరు. ఎందుకంటే ఇక్కడ లెస్ ఇక్కడ యూనివర్స్ మీకు చాలాసార్లు లెసన్ నేర్పించింది. బట్ మీరు లెసన్ నేర్చుకోలేదు. బట్ ఇప్పుడు మీరు నేర్చుకున్నారు. సో, అది మీరు మళ్ళీ మీ లైఫ్‌లో ఆ రి ఆ మిస్టేక్ అనేది రిపీట్ అవ్వకుండా చూసుకుంటున్నట్టుగా కనిపిస్తుందండి. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, చూద్దాం మీకు గైడెన్స్ ఏంటి రిలేషన్‌షిప్‌లో అనేది చూద్దాం. మీకు గైడెన్స్ ఏంటి అనేసి చూద్దాం. Knight of Pentacles, Chariot and Eight of Swords. See అండి, యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తున్నారు. ఓకే. కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఇరికిస్తున్నారు లైఫ్‌లో, మీకు క్లారిటీ ఇవ్వట్లేదని మీరు ఇరుక్కోకండి. ఓకేనా? సీ అండి, మీ పర్సన్ ఇప్పటివరకు మిమ్మల్ని చాలా స్టక్ చేశారు లైఫ్‌లో. బట్ మీ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకున్నా గానీ, ఆ డెసిషన్ మీకు నచ్చినట్టయితేనే యాక్సెప్ట్ చేయండి. కానీ నా పర్సన్ నేను కోల్పోతాను, లేదంటే నా పర్సన్ నాకు దూరం అయిపోతారని తెలిసి కో I mean తె అట్లా అనుకోని ఆ డెసిషన్ కరెక్ట్ కాకపోయినా మీరు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో, మీరు ఎలాంటి డెసిషన్ తీసుకున్నా మీ లైఫ్ కోసం అది మీ లైఫ్‌లో కన్‌ఫ్యూజన్ అనేది పెంచొద్దు. లేదంటే మిమ్మల్ని స్టక్ చేయొద్దు. సో, అలాంటి డెసిషన్స్ మాత్రమే తీసుకోండి. పర్లేదు. స్లో అయినా సరే కరెక్ట్ డెసిషన్సే తీసుకోండి. కానీ ఫాస్ట్ ఆహ్, వెళ్ళి రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి. బట్ లేట్ అయినా సరే ఆలోచించి మీ లైఫ్ మీ ముందు ముందు లైఫ్ గురించి ఆలోచించి అప్పుడు డెసిషన్స్ తీసుకోండి. అండ్ ఇంకొకటి, ఎప్పటికైనా ఎమోషనల్ ఉండి డెసిషన్స్ తీసుకోవద్దు. ఎప్పుడైనా ప్రాక్టికల్‌గా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి. డెసిషన్ విషయంలో ఎప్పుడైనా ప్రాక్టికల్‌గానే ఉండండి. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వను, లేదంటే నీ లైఫ్‌లో ఉంటాను, నీ లై నేను ఎప్పటికీ చూసుకుంటానని జస్ట్ మాటలు చెప్పారు. బట్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అక్కడ. మీతో లైఫ్ లాంగ్ ఉంటా అన్నట్టుగా భరోసాగా ఏం చెప్పట్లేదు. అయినా గాని ఆ! సరే, సరే నా పర్సన్ ఉంటారు కదా! అని నమ్మేసి మీరు డెసిషన్ అనేది ఇవ్వకూడదు. ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ ప్రాక్టికల్‌గా ఆలోచించాలి. ఏంటంటే ఓకే, ఈ పర్సన్ నాతో ఉంటానంటున్నారు. బట్ నాకు కమిట్మెంట్ ఇవ్వనంటున్నారు. నాతో లైఫ్ లాంగ్ ఉండనంటున్నారు. సో, ఇక్కడ నేను నమ్మొచ్చా ఈ పర్సన్ని? సో, ఇప్పుడు మాటలు చెప్తున్నారు. బట్ ముందు నుంచి ఈ పర్సన్ ఎలా ఉన్నారు ఈ కనెక్షన్‌లో? ఈ పర్సన్ని నమ్మొచ్చా లేదా? అన్నట్టుగా ప్రాక్టికల్‌గా డెసిషన్. ఇప్పుడు ఈ పర్సన్ పెళ్లి చేసుకోను, ఏం చేసుకోను, కమిట్మెంట్ ఇవ్వను, ఏమి ఇవ్వను అని చెప్తున్నారు. బట్ స్టిల్ మీతో ఉంటా అంటున్నారు. అప్పుడు అప్పుడు యాక్సెప్ట్ చేయకండి. ఎందుకంటే మీరు స్టక్ అవుతారు. ఈ పర్సన్ వల్ల మీరు ఇరుక్కోవద్దు లైఫ్‌లో. ఎప్పుడైనా సరే మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అండ్ ఈ పర్సన్ నుంచి ఎప్పుడైతే ప్రాపర్ కమిట్మెంట్ వస్తుందో అప్పుడే మీరు యాక్సెప్ట్ చేయాలి. బట్ ఈ పర్సన్ ఏదో పిచ్చి కా పిచ్చి భరోసా ఇస్తున్నారు. లైక్ అంటే ఎక్కడైతే మీరు ఇరుక్కొని ఫీల్ అవుతున్నారో, ఈ పర్సన్‌తో ఉండి కూడా ఫీల్ అయ్యే పరిస్థితిలో ఈ పర్సన్ మిమ్మల్ని పెడుతున్నారంటే అక్కడ స్టక్ అవ్వకండి. ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తుందంటే స్టక్ అవ్వకండి. నన్ను బిలీవ్ చేయండి, నన్ను ట్రస్ట్ చేయండి. ఏదైతే నేను మీ లైఫ్‌లో ఇస్తానో అది కరెక్ట్‌గానే ఇస్తాను. సో, మీ లైఫ్‌లో స్టక్ అవ్వకండి. ఈ పర్సన్ ఎన్ మీ పర్సన్ వస్తారు, యాక్షన్ తీసుకుంటారు. బట్ మీ బాధ్యత ఏంటంటే మీరు ఇరుక్కోవద్దు ఈ పర్సన్ యొక్క డెసిషన్‌లో అనేది మర్చిపోకండి. ఓకేనా?
సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye bye, see you. Thank you for so much for watching అండి.